ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మీరు కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయటం వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు వీడియోలో జీవితంలో కొన్ని వ్యక్తిగత రహస్యాలను ఎప్పుడూ కూడా భార్య లేదా భర్త కూడా చెప్పకూడదు. ఇక అవి తప్పులైతే కనుక సరిదిద్దుకోవటం చాలా ముఖ్యం. అంతేకాని ఈ ప్రపంచానికి తెలియచేయటం అనేది ఏమాత్రము కూడా ముఖ్యమే కాదు. ఇక తెలిస్తే అర్థం చేసుకునే వారితో మాత్రమే ఏ సమస్య ఉండదు. కానీ ఆ మిగతా వారు ఉంటారు కదా, జీవితాంతం వేలెత్తి చూపుతూనే ఉంటారు. గాయం అయిన చోటే కదా మనసు కూడా మళ్ళీ మళ్ళీ గాయం చేస్తూ ఉంటారు. ఒక తప్పుని సరిదిద్దుకోవటానికి గతం ఎలాగో మళ్ళీ తిరిగి రాదు. కానీ కాబట్టి ఈ భవిష్యత్తులో నువ్వు మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా ఉంటేనే కదా ఇక దాన్ని సరిదిద్దుకున్నట్లే అవుతుంది. గుర్తుంచుకో తల్లి. తల్లి, ప్రతి అత్తగారు కూడా కోడలితో అనవసరమైన మాటలు, నువ్వు ఉన్నావు కాబట్టే నా కొడుకు బాగున్నాడు, నువ్వు ఉన్నావు కాబట్టే నా కొడుకు ఇల్లు సరిగ్గా ఉంటుంది, నువ్వు ఉన్నావు కాబట్టే వాడు వృద్ధిలోకి వస్తున్నాడు, ఒక దారిలో నడుస్తున్నాడు అన్న నమ్మకం అనేది ఒక అత్తగారు ఆ కోడలికి ఇవ్వవలసిన కొన్ని మంచి మాటలు అని అనాలే తప్ప ప్రతిదానికి వేలెత్తి చూపకూడదు. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆ పెత్తనం అనేది చేయకూడదు. అత్తగారు ఎప్పుడూ కూడా కోడల్ని ఒక మాట అనే ముందు కొడుకు యొక్క భవిష్యత్తుని ఆలోచించుకొని దృష్టిలో పెట్టుకుని మాట్లాడగలగాలి. మీరు ఎంత కాదు అని వాదించినా సరే, మీ పుత్రుడికి ఎంత ధైర్యం చెప్పినా సరే, నువ్వు ఎంత మీ వైపుకి తిప్పుకోవాలని చూసినా కూడా నీ పుత్రుడు చాటుగా ప్రేమను చూపిస్తాడేమో కానీ భార్య ఎదురుంగా ఛాతిని విరుచుకొని నిలబడి మాత్రం మీపై ప్రేమను ఎప్పటికీ కురిపించడు. అందుకేనేమో ముందు పుత్రుడి కన్నా ఎక్కువగా కోడలి వైపే ఉండేలా చాకచక్యంగా నడుచుకోవాలి. ప్రేమగా ప్రవర్తించినట్లయితేనే కదా కొడుకుని మళ్ళీ నీ వైపు తిప్పుకోవాల్సిన పనే ఉండదు. ఇక ఇంకా స్వయంగా మీ కోడలే మీ గురించి మీ పుత్రుడి దగ్గర ఆ గొప్పలు చెప్తూ ఉంటుంది. అత్త నన్ను ఇలా చూసింది, తను తినకుండా నాకు పెట్టింది, మేమిద్దరం కలిసి ఇలా చేసాం అలా చేసామంటూ అత్తయ్య నాకు ఇన్ని చేస్తుంది, మా అమ్మ వాళ్ళు కూడా ఇలా ఎప్పుడూ చెయ్యలేదు అని అత్తగారు అనిపించుకోగలిగితే అత్తా కోడళ్ళ సంబంధంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అద్భుతంగా సాగుతుంది. ఇక వారి పుత్రుడి జీవితం కూడా బాగుపడుతుంది. ఇక కొందరు అలా అంటూ ఉంటారు, కోడళ్ళు కూడా అత్తల్ని అర్థం చేసుకోవాలి అని. నేను వారికి చెప్పేది ఒకటే, మీరు వారికంటే అనుభవంలో ఎంతో గొప్పవారు, ఎంతో పెద్దవారు కూడాను. ఇక వారిది చిన్నపిల్లల మనస్తత్వం. వారికి మీరే మెల్లగా ఓపికగా నేర్పించగలగాలి. ఇక వారు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటూ ఉంటారు ఓపికగా ఉండటం ఎలా అనేది. అప్పుడే కదా తెలుస్తుంది ఎలా ఉండాలి అనేది. మీరు కొత్తగా ఎక్కువగా సంపాదించలేకపోవచ్చు, కానీ ఖర్చులను మాత్రం తగ్గించుకోగలరు కదా. అది నీ చేతిలోనే ఉంటుంది. ఆదాయం అనేది రెండు రకాలుగా ఉంటుంది. అది సంపాదించేది ఒక ఆదాయం అయితే, ఖర్చులను తగ్గించుకోవటం ద్వారా కూడా మిగిలేది మరొక ఆదాయం అవుతుంది. సంపాదన మన చేతుల్లో లేదు అంటే ఖర్చులను తగ్గించుకోవటమే ముఖ్యం. మన చేతుల్లోనే ఉంటుంది కదా, అవునా కాదా? తల్లి, భార్యాభర్తలు కూర్చొని లెక్కించుకోవాలి. అనవసరమైన ఖర్చులు మానుకోగలగాలి. అవసరమైన ఖర్చులని కుదించుకోగలగాలి. ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రతి ఖర్చును కూడా లెక్కలు రాసుకోవటం అనేది అలవాటు చేసుకోవాలి. అలా కాకుండా నా మీద నమ్మకం లేదా, నేనేమైనా అనవసరంగా ఖర్చు పెడుతూ ఉంటానా, నేను ఖర్చు చేసే ప్రతి రూపాయికి కూడా ఒక విలువ ఉంటుంది, ఒక అత్యవసరం కూడా ఉంటుంది అనే మాటలను ముందుగా ఆపివేయండి. లెక్కలు రాసుకుంటేనే తెలుస్తుంది మీ ఏ రూపాయి ఎందుకు ఖర్చు అవుతుంది అని. గుర్తుంచుకో, నువ్వు రాసే ప్రతి రూపాయికి లెక్క చేస్తేనే కదా సంసారం అనేది బాగుంటుంది. లేదంటే ఆ సంసారమే లెక్కల్లో లేకుండా పోతుంది. అర్థమైంది అనుకుంటా కదా. పిల్లలకైనా సరే వాళ్ళ సంపాదన మీద వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే వేరు, తల్లిదండ్రుల సంపాదన మీద ఖర్చు ఇచ్చారు అని అంటే కనుక ఇచ్చిన ప్రతి రూపాయికి కూడా లెక్క చెప్పాల్సిందే. ఇది వారికి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాల్సి ఉంటుంది. మా పిల్లల్ని బంధించలేదు, స్వేచ్ఛనిచ్చాము అని అంటే కనుక వారి తర్వాత మేకులై కూర్చుంటారు. అప్పుడు మీరు వారు అడిగిందల్లా కొనివ్వాల్సి ఉంటుంది. మరి స్వేచ్ఛను ఇవ్వండి, తప్పులేదు. అది వాళ్లకు ఉద్యోగం వచ్చాక లేదా వివాహం అయ్యాక ఇవ్వాల్సినది. మీరు మాట్లాడుకుని మీ అండర్స్టాండింగ్ బట్టే ఏదైనా నీ జీవితంలో వెళ్ళే ప్రతి అడుగు ముందడుగు వేయగలుగుతావు. ఏదో ఒక బాధ్యతతో ఉన్నప్పుడు మాత్రమే వారికి స్వేచ్ఛనివ్వండి. అలా కాకుండా నువ్వు 10-15 సంవత్సరాలు ఉన్నవారికి కూడా స్వేచ్ఛనిస్తాను అని అంటే వారు ఇంకా భవిష్యత్తులో బాధ్యత లేకుండా తయారైపోతారు. గుర్తుంచుకో, వాళ్ళు బాధ్యత గల వాళ్ళుగా ఉండాలి. జీవితంలో ఎప్పుడూ కూడా ఇష్టాలకు అలవాటు పడకూడదు. ఎందుకు అని అంటే కనుక ఇష్టం అనేది కష్టమైన జీవితాన్ని ఇస్తుంది. అందుకే జీవితంలో ఎప్పుడూ కష్టానికి అలవాటు పడాలి. ఇక అది తిరిగి ఇష్టమైన జీవితాన్ని ఇవ్వటానికి బహుమానంగా ఇస్తుంది అది. తల్లి, ఈ ప్రపంచంలో ఏ చిన్న సమస్యకి కూడాను తట్టుకోలేని మనుషులు తయారవుతున్నారు తెలుసా? అందుకే తినే తిండ్లు కూడా అలానే ఉన్నాయి, జీవితంలో ఒత్తిళ్ళు కూడా అలాగే ఉన్నాయి. అంతే కదా బిడ్డ, అనారోగ్యానికి రెండే కారణాలు. ఒకటి తినే ఆహారం, రెండు మరొకటి ఏంటి అని అంటే కనుక మానసిక ఒత్తిడి. నీ నిలువ పెట్టుకొని తినే ఆహారం ఒక కారణమైతే, నిలబెట్టుకోలేని మనస్సు మరొక కారణం అవుతుంది. అందుకే తల్లి, ఈ ప్రపంచంలోని ఈ అతిపెద్ద వేదిక ఏదైనా ఉంది అని అంటే మనుషుల యొక్క మనస్సు. ఇక్కడ అడిగినవన్నీ నాటకాలు కూడా ఇంకెక్కడా ఎవ్వరు చూడలేరు కూడాను. ఈ రంగస్థలం అనేది ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండదు. రకరకాల భావోద్వేగాలు, కుట్రలు, కుతంత్రాలతో కూడిన నాటకాలు నిత్యం ఈ వేదికపై జరుగుతూనే ఉంటాయి. జీవితంలో ఇంకా ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ కూడా కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఈ రెండూ కూడా ఓటమి తర్వాత వచ్చే అనుభవం, అలాగే గొప్ప వ్యక్తిత్వం వల్ల వచ్చే అభిమానం కూడా ఎప్పటికీ వృధాగా పోదు, ఎక్కడికి పోదు. ఇదొక్కటి నువ్వు గుర్తుపెట్టుకో. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే నీ జీవితంలో వచ్చే ఒడిదుడుకులన్నిటినీ నువ్వు ఖచ్చితంగా నువ్వు ఒక స్థాయిలో ఉంటావు.
ఎప్పుడు ఒక్కటి మాత్రం నువ్వు మర్చిపోకూడదు, శ్రద్ధ సబూరుతో ఉండాలి, అలాగే నమ్మకంతోనే ఉండాలి. నీ నమ్మకం, నువ్వు నమ్మకంగా ఉంటేనే నీ జీవితం అనేది నీకు ముందుకు తీసుకెళ్తుంది. మీ భార్యాభర్తల మధ్య సంబంధం కూడా బలపడి ఉండాలి అని అంటే కనుక మీ ఇద్దరూ కూడా నమ్మకంగా ఉండాలి. ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాల్సిందే. ఆ నమ్మకమే లేకపోతే నువ్వెన్ని చేసినా కూడా, నువ్వు విజయం సాధించినా ఎంత చేసినా నమ్మకం లేకపోతే నువ్వెలా ముందుకెళ్ళగలుగుతావు? ఎప్పుడు ఏది కూడా అతిగా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు. నీ జీవితంలో ప్రతీది ఒక్కొక్కసారిగా సరిగ్గా వస్తూ ఉంటాయి. బిడ్డల్ని మాత్రం సంతోషంగా ఉండాలని నిస్వార్థంతో కోరుకునే తల్లిదండ్రులు ఎక్కువగా ఉంటున్నారు. బిడ్డల్ని చక్కగా చూసుకోవాలి. సాయి ఎల్లప్పుడూ నిరాడంబరంగా ఉండమని చెప్పారు. ఒక్కొక్కసారి మనం దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన ప్రేమకి భక్తికి దూరం అవుతూ ఉంటాము. నువ్వు నమ్మకంతోని సహనంతోని ఉంటే నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఓం సాయిరామ్. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.